To our channel. కుంభరాశి వారికి డిసెంబర్ నెల, అదేవిధంగా కుంభరాశి వారి జీవితంలో పెను మార్పులు అనేవి సంభవబోతున్నాయి. ఇక ఈ రాశివారు మీరు నక్కతోక తొక్కినట్లే. అలాగే కుంభ కుంభరాశి వారి జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి అంటే, మరి కుంభరాశి వారి యొక్క జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ డిసెంబర్ నెల వీరి జీవితంలో ఎటువంటి మలుపులు తిరగబోతుంది, ఈ అంశాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాశివారు నక్కతోక తొక్కినట్లే. అలాగే అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. వీరి తలరాత మారబోతుంది. వీరి యొక్క జీవితంలో నుదిటి రాతను మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఈ వ్యక్తి వారికి అన్నీ కూడా శుభాలు అనేవి కలగజేయబోతున్నారు అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుండి కుంభరాశి వారి జీవితంలో పెను మార్పులు అనేవి సంభవించబోతున్నాయి అని చెప్పటంలో ఎటువంటి సందేహం అయితే లేదు. కుంభరాశి వారి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ వారి యొక్క జీవితంలో రాబోయే కాలంలో ఎంతో అదృష్టాన్ని పొందబోతున్నారు. ఈ కుంభరాశి వారి అదృష్టం అనేది వీళ్ళు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఎవరు ఏ పని చేసినా కూడా, ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా వీరికి చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పటంలో సందేహం లేదు. చేసే ప్రతి పనిలోనూ ఉన్నటువంటి గ్రహాల స్థితులు అనేవి ఈ వారి జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు తీసుకొస్తాయి. అవి చాలా వరకు కూడా ఆర్థిక పరమైనటువంటి మార్పులుగా ఉండబోతున్నాయి. ఆర్థిక పరంగా మీరు ఇప్పటి వరకు ఉన్నటువంటి స్థితి కంటే కూడా ఉన్నతమైన స్థితికి వెళ్ళటం అనేది జరగబోతుంది. అంతేకాకుండా వీరి జీవితంలో మీరు తలపెట్టినా లేదా మీరు పెట్టుబడి పెట్టినటువంటి ప్రతి రంగాలలోనూ మీరు విజయాన్ని అయితే సాధించబోతున్నారు. ఈ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు లేదా బంగ్లాలను కొనుగోలు చేస్తారు. అలాగే ఈ రాశివారు మంచి కంపెనీని స్థాపించటం, ఇలా అనేక రకమైనటువంటి విధాలుగా ఆర్థిక పరమైన అభివృద్ధి మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళకి, మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళకి, లేదా మీకు సహాయం చేయటానికి మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళకి సమాధానం చెప్పే విధంగా ఉండబోతుంది అని చెప్పవచ్చు. అయితే ఈ కుంభరాశి వారు ఇప్పటి నుండి అయినా ముందుకు సాగటం అనేది జరుగుతుంది. అలా ముందుకు సాగటం వలన ఊహించని విధంగా మీరు అనుకోని విధంగా అన్ని పనులలో చాలా చక్కగా ఎక్కడ ఆటంకం లేకుండా పని పూర్తి చేస్తారు. ఈ కుంభరాశి వారి యొక్క లైఫ్లో చాలా వరకు కూడా అలాంటి వారు ఉంటారు. మీకు పైకి వెళ్తున్నాం సరే, కానీ ఏడ్చే వాళ్ళు, ఏడుపులు తలుగుతూ ఉంటాయి. లేదా మీకంటే తక్కువగా ఉన్నవాళ్ళు ఏడుపులనేవి మీకు తగులుతూ ఉంటాయి. లేదా వాళ్ళు గబుక్కన అయ్యో వీళ్ళు చాలా బాగున్నారు కదా, మనకు ఏంటి ఇది లేదు అది లేదు అని బాధపడే వాళ్ళు ఉంటారు. ఈ సమయంలో అలాంటి వారందరూ కూడా అనుకునేటటువంటి చిన్న మాటైనా సరే మీకు చెడుగా పరిగణించకుండా ఉండటం కోసం మీకున్న దాంట్లోనే ఇతరులకు దానం చేయటం చాలా మంచిది. కుంభరాశి వారి జీవితం ఈ డిసెంబర్ నెలలో చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారికి ఈ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండటం వలన ఈ కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుందని చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదు. కుంభరాశి వారికి ఈ సందర్భంలో ఇలాంటివి జరుగుతాయి. అంటే ఇదే కానీ ఇలాంటి సందర్భాలు ఎదురు అవటం వల్ల మీ ప్రమేయం లేకుండానే మీరు లాభాన్ని అయితే పొందబోతున్నారు అని చెప్పవచ్చు. ఆర్థిక పరమైనటువంటి సులభమైన మార్గాలు అనేవి కనిపిస్తాయి. మీరు చేసేటటువంటి మంచి కూడా మీకు ఆర్థిక పరంగా కలిసి రావటం జరుగుతుంది. ఈ సమయంలో మీరు అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు అని కూడా చెప్పవచ్చు. అలాగే ఈ రాశివారు అన్ని రంగాల్లో పేరు ప్రఖ్యాతలను సాధిస్తారు. ఈ కుంభరాశి వారు అప్పులు చేయటం వల్ల వీళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానివ్వండి, అలాగే వీళ్ళు ఎవరి దగ్గరికైనా సహాయం కోసం వెళ్ళినప్పుడు వారు వీళ్ళని చులకనగా చూసి చులకన భావంతో మాట్లాడిన వాళ్ళందరూ వీళ్ళందరికీ కూడా ఈ కుంభరాశి వారు సమాధానం అయితే చెప్పబోతున్నారు. వీరి లైఫ్ పూర్తిగా మారిపోతుందని చెప్పవచ్చు. వీరి జీవితంలో ఊహించనటువంటి ఆర్థికపరమైన మార్పులైతే కనిపిస్తాయి. ఊహించని విధంగా.